మరి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం లాగా పది సంవత్సరాలు ఒట్టిగానే నడిపించే కార్యక్రమం చేయం. మొన్న ఏమైంది? కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది, మేడిగడ్డ బ్యారేజ్ కూలింది. వారి నాయకత్వం ఏముంది? ఏ కూలుతూనే ఉంటాయా, నడుస్తూనే ఉంటాయి. లక్ష కోట్ల రూపాయలు వెచ్చిస్తే ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు వస్తుండే, ప్రతి ఒక్కరికి రెండు బెడ్రూమ్లు ఇల్లు వస్తుండే, ప్రతి ఒక్కరికి అరగుంటను పావుగుంటను భూమి వస్తుండే. లక్ష కోట్ల రూపాయలు వెచ్చించి బ్యారేజీల నిర్మాణం లోపం వల్ల బ్యారేజీలు కూలిపోతే అది జరిగే పని అంటా ఉన్నారు ఆనాడు ఉన్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అదేవిధంగా మనం చూస్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్నారు అంటున్నారు. అది మన నియోజకవర్గంలో ఉంది, దాంట్లో నాణ్యత లోపం ఉంది. కమిషన్లకు కక్కుర్తిపడి పై నుంచి కింది వరకు ఇక్కడ వరకు కూడా కమిషన్లు తీసుకునడంలో ఆ నాణ్యత లోపం వచ్చింది. అక్కడి వరకు ఆగలే. ఈ రోజు మన పక్కనున్న మంథని ముత్తారం ఓడేడు బ్రిడ్జ్ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టింది. ఓడేడు బ్రిడ్జ్ కూలిపోయింది, నిన్ననే గాలికే కూలిపోయింది పెద్ద బ్రిడ్జ్. ఇంకా బ్రిడ్జ్ పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయలేదు కనుక ఎవరు చచ్చిపోలే, ఎవరికి గాయాలు కాలే. బ్రిడ్జ్ కూలిపోయింది. ఎవరి హయాంలో కట్టే ప్రయత్నం చేసింది, ఎవరు కట్టిండ్రు, దీనిపైన ప్రభుత్వం ఖచ్చితంగా విచారణ జరిపిస్తాం. దీనికి కారకులైన ఎవరిపైన అయినా క్రిమినల్ ఛార్జీలతో పాటు వారిని తప్పకుండా శిక్ష ఏపిచ్చే కార్యక్రమం ప్రభుత్వం ఈ ఎలక్షన్ తర్వాత ఈ రోజు ప్రజలకు సంబంధించిన డబ్బులు ఉపయోగించుకొని అట్లాంటి బ్రిడ్జిలు కట్టి, అట్లాంటి బ్యారేజీలు కట్టి వాళ్ళకు రెండు బెడ్రూమ్లు ఇవ్వమంటే ఇవ్వకుండా, వారికి రేషన్ కార్డు ఇవ్వమంటే ఇవ్వకుండా, వారికి ఒక గుంట స్థలం ఇవ్వమంటే ఇవ్వకుండా ప్రభుత్వ సొమ్ము, ప్రజల సొమ్మును ఇట్లా దుర్వినియోగం చేసుకుంటూ కమిషన్లకు కక్కుర్తిపడి నడిచిన వైరాన్ని తప్పకుండా వెలికి తీస్తాం. తొందర పడకుండా అన్నీ వెలికి తీస్తాం, ఒకటి తర్వాత ఒకటి. ఏం చేయాలో చట్టం చూసుకుంటది. చట్టాన్ని చుట్టంగా నడిపించి ఆ రోజు మర్డర్లు చేసిన రోడ్డు మీద తిరిపించే కార్యక్రమం చేశారు. కానీ చట్టం ఎవరికి చుట్టం కాదు, మాకు కూడా చుట్టం కాదు, ఇంకోరికి చుట్టం కాకుండా ఈ రోజు వ్యవస్థలు వ్యవస్థలుగా నడిపించే కార్యక్రమం కార్యాచరణ తీసుకుంటాం. అప్పుడు నీరు నీరు పాలు పాలుగా తేల్చే బాధ్యత మా పైన ఉంది. ప్రజలకు చెప్పాల్సిన కార్యక్రమంలో ముందుకెళ్తాం. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, ఈ నియోజకవర్గానికి సంబంధించిన అభివృద్ధి సంక్షేమమే లక్ష్యంగా ముందుకు వెళ్లే ప్రయత్నం చేస్తాం. నా పరిధిలో.